హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. ఈరోజు మన వీడియోలో ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈసారి కొంచెం డిఫరెంట్గా టమాటా పచ్చడి తయారు చేసి చూపించబోతున్నానండి. ఈ పచ్చడిని ఇంట్లో మీరు తయారు చేసుకుని వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే ఆహా ఏమి రుచి అని మీరే అంటారండి, అంత టేస్టీగా ఉంటుంది. 5 నిమిషాల్లోనే ఈ టమాటా పచ్చడిని తయారు చేసి పెట్టుకోవచ్చు. తక్కువ సమయంలోనే ఎక్కువ టేస్ట్నిచ్చే ఈ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందు మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా ఈ టమాటా పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాము. టమాటా పచ్చడి తయారు చేసుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని వేడైన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక 10 వరకు మెంతులను వేసుకోవాలండి. మెంతులను కూడా వేసుకున్న తర్వాత ఆయిల్లో కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఆవాలు, జీలకర్ర, ధనియాలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోవాలండి. తెల్ల నువ్వులు. ఈ పచ్చడికి నువ్వులు చాలా టేస్ట్ని ఇస్తాయండి. నువ్వులు వేసుకోవడం వల్ల ఈ పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది. నువ్వులు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బల్ని పైనుండి తొక్క ఒలుసుకుని ఆయిల్లో వేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక 10 వరకు ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు వేసుకుని గరిటెతో ఒకసారి అంతా బాగా కలిపేసుకుందాము. స్టవ్ని సిమ్లో పెట్టుకుని వీటిలన్నింటిని కూడా మనం వేయించుకుంటే చక్కగా లోపల వరకు కూడా బాగా వేగి వీటిల్లో ఉండే పచ్చితనం అంతా పోయి పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న వీటిల్ని ఒక బౌల్లో తీసుకుందాము. వీటిని బాగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందామండి. ఒక 5 వరకు మీడియం సైజులో ఉండే టమాటాలని తీసుకోవాలండి. బాగా పండిన టమాటాలు తీసుకుంటే చాలా బాగుంటుంది పచ్చడి. ఇప్పుడు టమాటాలు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత సన్నగా పొడవుగా ముక్కల కింద కట్ చేసి పెట్టుకుందాము. మొత్తం టమాటాలన్నింటినీ కూడా ఇదే విధంగా కట్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. తర్వాత స్టవ్ పైన మనం ఆల్రెడీ వేయించుకున్నాం కదండి, అందులో ఆయిల్ ఉంది. అదే ఆయిల్లో ఈ టమాటా ముక్కలు వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకుందామండి. తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని వేసుకోవాలండి. చక్కగా ఇలా విడదీసుకుని వేసుకుంటే త్వరగా ఉడికిపోతుంది. తర్వాత రుచికి సరిపడినంత రాళ్ళ ఉప్పును కూడా వేసుకుందాము. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకుని ఇప్పుడు మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకుందామండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఈ టమాటాలని ఉడకపెట్టుకుంటే త్వరగా ఉడుకుతాయండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే చక్కగా టమాటాల్లో ఉండే వాటర్ అంతా కూడా బయటికి రిలీజ్ అయిపోయి మనకి టమాటాలన్నీ కూడా బాగా ఉడికిపోతాయండి.
ఇవన్నీ కూడా బాగా చల్లారిన తర్వాత వీటిల్ని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుందామండి. మరీ మెత్తగా కాకుండా చూడండి, ఇక్కడ నేను చూపించిన విధంగా ఇలా బరక బరకగా మిక్సీ పట్టుకుంటే మనం రోట్లో రుబ్బుకున్నట్టుగా పచ్చడి అనేది వస్తుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాము. చూడండి, టమాటాలన్నీ కూడా దగ్గరగా గుజ్జులాగా అయితే అయిపోయినాయండి. ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాము. చక్కగా మనకి టమాటా గుజ్జు కూడా చల్లారిపోయిందండి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం ఆల్రెడీ ముందు మిక్సీ పట్టుకున్నాం కదా, అందులోనే ఈ టమాటా గుజ్జును కూడా వేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసేసుకోకండి. చక్కగా మనకి ఇలా పల్చగా కొంచెం బరక బరకగా పచ్చడి అనేది ఉంటే రుచి చాలా బాగుంటుందండి. రాత్రి రోట్లో రుబ్బుకున్నట్టుగానే మనకి పచ్చడి అనేది వస్తుందండి. ఏదైనా ఒక బాక్స్లోకి సర్వ్ చేసుకుందామండి. అదే కడాయిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. పావు టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు, ఒక పావు టేబుల్ స్పూను మినపప్పు, ఒక పావు టేబుల్ స్పూను లైట్గా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చాగా దంచుకుని వేసుకోవాలండి. ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకుని ఆయిల్లో వేయించుకుందాము. లాస్ట్లో ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకుని వేయించేసుకుంటే మనకి తాలింపు అనేది రెడీ అయిపోతుందండి. మనం ఆల్రెడీ ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ టమాటా పచ్చడిలో వేసేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. వేడివేడి అన్నంలో వేసుకుని కలుపుకుని తింటే ఒక ప్లేట్కి 2 ప్లేట్లు లాగించేస్తారండి. టేస్ట్ అంత బాగుంటుంది. ఇది రైస్లోకే కాదండి, దోశ, చపాతీ, ఇడ్లీలోకి కూడా చాలా రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి ఈ పచ్చడిని తయారు చేసుకుంటే 10 రోజుల వరకు ఫ్రిడ్జ్లో నిల్వ ఉంటుందండి. మీరు కూడా ఇంట్లో ఈ టమాటా పచ్చడిని ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో ఈ వీడియో కామెంట్స్ బాక్స్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.